ఏంటి సార్ నారాయణ గారిని గెలిపించుకోవడానికి గల కారణాలు ఏంటి? అసలు ఆయన ఏం చేశారు?
సార్, మాకు తెలిసి అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు టౌన్లో కొన్ని వేల కోట్ల వర్కులు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడు ఎమ్మెల్యేగా అంటే, మంత్రిగా అంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి నారాయణ సార్ ఒక్కడే, ఇంకెవరు లేరు. ఇంతవరకు మేము చూడాల. అలాంటి వ్యక్తిని మళ్ళీ గెలిపించుకోవాలా. అభివృద్ధి నారాయణ మంత్రం, నారాయణ అభివృద్ధి. సో నారాయణ సార్ని ఖచ్చితంగా గెలిపించుకుంటారు ప్రజలు, ఆయన్ని విజయపదం నడిపిస్తారు.
ఇప్పుడు మీరు నించున్న రోడ్లు ఏ ప్రభుత్వ హయాంలో పడ్డాయి సార్?
మా రోడ్లు అయితేనేమి, మీకు కనపడుతున్న పార్క్ అయితేనేమి, ఇక్కడ ఉన్న ఇళ్ల కాడ ఉండే కుళాయిలు అదిగో నిరుపయోగం పడిపోయి ఉన్నాయి. ఆ బ్లూ కుళాయిలు అయితేనేమి, ప్రతి ఒక్కటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొన్ని వందల వేల కోట్లు పెట్టి చేసింది, నిరుపయోగం పడిపోయింది. అది కూడా నారాయణ సార్ చేసింది.
అది వస్తే ఈసారి ఫినిష్ చేస్తారు మొత్తం కంప్లీట్గా?
నారాయణ సార్ చేస్తారో మాకు నమ్మకం ఉందండి. ఆయన ఏంటంటే ఎప్పుడు పని, ఆయనకి పని చేయాలా, పని చేయాలా, అభివృద్ధి చేయాలా, నా నెల్లూరు బాగుండాలని కోరుకుంటారు.
ఇప్పుడు జగన్ గారి పాలన అభివృద్ధి పాలన అనొచ్చా, రంగులేసే పాలన అనొచ్చా?
రంగులు మనకు కనపడుతుంది కదా, రంగులు మార్చాడు కదా వందల కోట్లు పెట్టి. మన రాష్ట్రం డెఫిసిట్లో ఉంది, దాని అభివృద్ధికి ఇంకా ఆ వందల కోట్లు ఎత్తుకొని ఇంకేడన్నా పెట్టుంటే ఏదైనా వర్క్ జరిగి ఉండేది. ఆయన రంగు మార్చుకున్నాడు, ఆయన రంగు మారిపోతున్నాడు.
అన్నా క్యాంటీన్ తీసేయడం ప్రజలు ఎలా చూస్తున్నారు సార్?
5 రూపాయలకి అన్నం పెడుతున్నారు, లక్షణంగా అందరు తింటున్నారు. దాన్ని అంటే ప్రజలకి మంచిగా భోజనం అందించడం కూడా ఆయనకి ఇష్టం లేదు. ఏం చేద్దాం?
సో ఆయన మద్యపాన నిషేధం చేసే నేను ఈసారి సీఎం సీట్లో అంటే కూర్చుంటాను నెక్స్ట్ టైం అని అన్నారు కదా, దాని ఎంతవరకు జరిగింది సార్ అది?
చేశాడు సార్, బాగా రేట్లు పెంచాడు. రేట్లు పెంచి ఏ ఇష్టం వచ్చినట్టు అమ్మకాలు ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ఒక స్టేజ్ పీపుల్ అసలు లేకుండా కనుమరుగైపోయారు ఆ స్పిరిట్తో.
సో జనాలు ఏం కోరుకుంటున్నారు సార్? పథకాలు కోరుకుంటున్నారా, అభివృద్ధి కోరుకుంటున్నారా?
అభివృద్ధి కోరుకుంటున్నారండి, పథకాలు మాకొద్దు, అభివృద్ధి కావాలా, రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నారు. కానీ నేను బాగుండాలా, నా ఇల్లు బాగుండాలని కోరుకోకూడదు ఎవరైనా సరే, అది తప్పు, అది కోరుకోవడం.
అంటే అభివృద్ధి కావాలంటే ఎవరు సీఎంగా ఉండాలి సార్?
చంద్రబాబు రావాలా.
మీరేమనుకుంటున్నారు 2024లో ఎవరు సీఎం సీట్లో ఉంటారని?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సీఎం సీట్లో ఉంటారు.
సో మన నెల్లూరు సిటీలో నారాయణ గారి పేరు చెప్పగానే మీ మనసులోంచి వచ్చే మాట ఏంటి సార్?
అభివృద్ధి. ఆయన నిద్రపోడు, ఇంకో నిద్రపోనేడు. పని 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 పని. ఆయన రాత్రి అయినా పనే, ఉదయం అయినా పనే ఆయనకి.
Thank you sir.
Okay, welcome.